ఈ రోజున పిఎస్ఎన్ గర్ల్స్ హై స్కూల్లో 10th class చదువుకునే విద్యార్థులు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. స్వాగతం సుస్వాగతం. సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కోరుతున్నాం. రాష్ట్ర కృష్ణ బలిజ పోస్టల్ కార్పొరేషన్ చైర్మన్ గంటా త్రిమూర్తులు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఏఎంసీ మాజీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇందుకూరి రామలింగరాజు గారిని కూడా స్టేజీని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మాజీ మున్సిపల్ చైర్మన్ మిరగా నారాయణమ్మ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. కౌన్సిలర్ మైలాబత్తుల ఐజక్ బాబు గారిని, మాదాస్ కనకదుర్గ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్ సబీనా గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే కస్టడీ యూనిట్లు సంబంధించిన బాబు గారు, భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు చేతుల మీదుగా జరుగుతుంది. ఎలా రండమ్మా, 10 మంది, 10 మంది రండమ్మా.
రమేష్ గారు.
ఓకే.
ఓకే అండి. ఒకసారి ఇలా చూడండి, చూడండి. ఓకే.
బాలాజీ, ఎలా రండి.
అన్నగారు.
మన భీమవరం పట్టణంలో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు ఉన్నత బాలికల పాఠశాలలో తెలుగు యువత అధ్యక్షుడు గొలగాని రమేష్ గారి ఔదార్యంతో మన భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి, పార్టీ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతాలక్ష్మి చేతుల మీదుగా 10th class విద్యార్థినులకి స్టడీ మెటీరియల్ ఈ రోజున సుమారు 200 మంది విద్యార్థులకి స్టడీ మెటీరియల్ పుస్తకాలని మరి అందించడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి గొలగాని రమేష్ మా పట్టణ తెలుగుదేశం అధ్యక్షుల వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భీమవరం పట్టణ తెలుగు యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారి సౌజన్యంతో మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొలిట్ బ్యూరో సభ్యులు తోట సీతాలక్ష్మి గారు, శారద గారి ఆధ్వర్యంలో 10వ తరగతి పరీక్షలకి ప్రిపేర్ అవ్వడానికి స్టడీ మెటీరియల్ అతను అందించడం జరిగింది. ఇక్కడ మరి మహిళా స్టూడెంట్స్ అందరూ కూడా, వాళ్ళందరూ కూడా మంచి చదువు చదివి మంచి మార్కులు సంపాదించి భీమవరం పట్టణానికి ఒక మంచి పేరు ప్రతిష్ట తీసుకొస్తారని చెప్పి, ఇలాంటి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ తరఫున ఇంకెన్నో కార్యక్రమాలు అందరూ కూడా చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు భీమవరం పట్టణంలో ఉన్నటువంటి పిఎస్ఎం గర్ల్స్ హై స్కూల్లో సుమారు 200 మంది 10వ తరగతి చదువుకుంటున్న విద్యార్థులందరికీ కూడా పబ్లిక్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్ పంచడం జరిగింది. ముఖ్యంగా ఈ స్కూల్ ప్రిన్సిపల్ గారు ఫోన్ చేసి ఇలా పిల్లలకి మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి, స్టడీ మెటీరియల్ కావాలని చెప్పేసి మమ్మల్ని కోరడం జరిగింది. ఈ విషయాన్ని భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి తోట సీతాలక్ష్మి గారి దృష్టిలో పెట్టి మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు విద్యార్థినులందరికీ కూడా 200 మంది విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంచాము. ఈ స్టడీ మెటీరియల్ పిల్లలందరూ కూడా చదివి బాగా వినియోగించుకొని 10th క్లాస్లో 100కు 100% ఉత్తీర్ణత సాధించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఉత్తీర్ణత సాధించి మంచి ఉన్నత విద్యలు అభ్యసించేలా ఉండాలని పిల్లల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున మన భీమవరం పట్టణంలో పొట్టి శ్రీరాములు బాలికల మున్సిపల్ స్కూల్లో చాలా మంచి కార్యక్రమం పెట్టడం చాలా చాలా అభినందనీయం. దీనికి ముఖ్యంగా మన పట్టణ యువత గొలగాని రమేష్ గారు ఆధ్వర్యంలో ఆయన ఈ కార్యక్రమం చేపట్టడం తెలుగుదేశం పార్టీ ఇప్పుడున్న అందరికీ కూడా ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజున వచ్చి మార్చి నెలలో 10th పరీక్షలు ఉంటాయి. ఆ 10th పరీక్షలకు ప్రిపేర్ అవటానికి స్టడీ మెటీరియల్ అంతా కూడా ఆయన ప్రిపేర్ చేసి ఒక దాదాపుగా చాలా చక్కగా వాళ్ళ పిల్లలు అందరూ చదువుకునే విధంగా, వాళ్ళకి అవసరమైన విధంగా కూడా ఈ బుక్స్ రూపంలో ఉన్నాయి. వాళ్ళందరికీ మెటీరియల్ అందించడం చాలా చాలా అభినందనీయం. ఎందుకంటే మనం ముఖ్యంగా చూసుకుంటే భీమవరం మున్సిపాలిటీలో ఈ స్కూల్, ఈ బాలికల స్కూలు చాలా చాలా పేరుంది పూర్వం నుంచి కూడా. మనకి ఏదైతే చాలా చక్కగా దాదాపుగా ఈ స్కూల్ స్ట్రెంతే 1000 మంది దాకా ఉన్నారు. చాలా అభినందనీయం కూడా. ఈ స్కూల్ టీచర్స్ కావచ్చు, హెడ్ మాస్టర్ గారు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా చాలా చక్కగా మరి వాళ్ళ అంకిత భావంతో ఈ స్కూల్లో పనిచేయడం అనేది చాలా చాలా సంతోషం. ముఖ్యంగా ఈ రోజున దాదాపుగా 10th క్లాస్లోనే 200 మంది విద్యార్థులు, అమ్మాయిలు ఉన్నారు. ఇందులో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ స్టడీ మెటీరియల్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ముఖ్యంగా మన పట్టణ యువత రమేష్ గారికి మనందరి తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ కూడా చాలా పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారని మనందరూ తెలుసు. డాక్టర్లుగా కానీ ఆఫీసర్లుగా కానీ కూడా ఉన్నారు. వీళ్ళంతా చాలా చక్కగా చదువుకున్న అమ్మాయిలందరూ కూడా మన రాష్ట్రానికి, మన భీమవరం పట్టణానికి మంచి పేరు తెచ్చే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ పొట్టి శ్రీరాములు గారు కళాశాలలో భీమవరం తెలుగు యువత అధ్యక్షుల వారు గొలగాని రమేష్ గారు ఈ రోజున 10th class సంబంధించిన పుస్తకాలు ఇవ్వడం జరిగింది. అలాగే భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి గారైన తోట సీతారామలక్ష్మి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. అలాగే ఈరోజు నేటి బాలలే రేపటి పౌరులు, ఇది శాస్త్రం అందరికీ తెలుసు. ఇవాళ అమ్మాయిలంటేనే ఒక ఆదిపరాశక్తిలాగా ప్రతి విషయంలో కూడా దూసుకెళ్ళిపోవడం చూస్తున్నాం. అదేవిధంగా మా విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఇవాళ ఆయన విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత నారా లోకేష్ గారు ఎన్నో ఈ స్కూల్కి కానీ, కాలేజీలకు కానీ, పిల్లలకు కానీ ఎన్నో విధాలుగా ఆయన చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ అనేది ఒక ఎడ్యుకేషన్గా ఒక చదువుకున్న పిల్లలు ఉంటే కనుక రాష్ట్రం ముందుకెళ్తుంది అన్న ఉద్దేశంతో మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏమోతే కావాలి, ఏ విధంగా పిల్లలకే ముందుకెళ్తుందని ఆయన ఇంతవరకు రాష్ట్రం ఏర్పడిన తర్వాత విద్యాశాఖ మంత్రిగా చేసింది ఎంతో మంది చేసి ఉంటారు. వాళ్ళు చేసింది ఒక ఎత్తు అయితే ఈయన ఎంతో ముందుకెళ్ళి ఆయన ఎక్కడో బయట చదువుకొని ఈ చదువు అనేది ఒక ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్న ఉద్దేశంతోనే, అందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే ఆయన మన చదువుకునే పిల్లలకే మన విద్యాశాఖ మంత్రి వాళ్ళు ఎన్ని చేస్తున్నా కూడా తక్కువగానే ఉంది. ఆయన ఎక్కువగా ఇంకా ఇంకా ఎక్కువ చేస్తున్నారని నేను తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇంకా ముందు కూడా ఎన్నో చేస్తామని తెలియజేస్తున్నాను.
గర్ల్స్ హై స్కూల్లో మరి తెలుగు యువత అధ్యక్షుడు గొలగాని రమేష్ మరి సమక్షంలో ఆయన ఈ స్కూల్ పిల్లలకి బుక్స్, స్టడీ బుక్స్ అంటే 10th క్లాస్కి రాబోయే వచ్చే నెలలో జరిగేటువంటి పరీక్షలకు సంబంధించినటువంటి మెటీరియల్తో ఉన్నటువంటి బుక్స్ని ఇవ్వటం అన్నది ఎంతో గర్వకారణం. మరి ఈ రోజుని ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తోట సీతారామకృష్ణ గారు, అలాగే మరి సారథి గారు, ఇతర పెద్దలు, టౌన్ ప్రెసిడెంట్ రాము గారు అందరూ కూడా ఇందులో పాల్గొని ఎంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి రాబోయే కాలంలో తెలుగుదేశం ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ కూడా దోహదపడతామని చెప్పి తెలియపరుస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మరి అందరికీ కూడా ధన్యవాదాలు.
మంది ఎన్నో రకాలుగా మరి స్కూళ్ళకి కానీ ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు కూడా తెలుగు యువత కానీ తెలుగుదేశం పార్టీ ఉన్న సభ్యులు కానీ అందరూ కూడా ఎంతో సహాయం చేస్తారు. అలాగే స్కూళ్ళన్నీ కూడా అభివృద్ధి అవ్వాలని, ఈ పిల్లలు మరి ఇంకా ఉన్నత చదువులు చదువుకొని స్కూల్ ఉన్న పేరు తెచ్చి స్కూల్కి భీమవరానికి కూడా మంచి పేరు తెస్తారని ఆశిస్తూ, ఇవాళ విద్యాశాఖ మంత్రి గారు మరి రాష్ట్రం అంతా కూడా విద్య అందరూ అభ్యసించి ఇంకా ఉన్నత విద్యలు పాటించాలని ఎన్నో వసతులు కల్పిస్తున్నారు. వాళ్ళందరూ కూడా సానుకూలంగా వాళ్ళందరూ కూడా అవన్నీ సద్వినియోగం చేసుకొని ముందు ముందు ఎన్నో పదవులు అనుభవించి మంచి చదువులు చదువుతారని పిల్లలందరూ ఆశీర్వదిస్తూ వచ్చిన మీడియా వారికి, ఇక్కడ వచ్చిన అందరు కార్యకర్తలకు, నాయకులకి అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు.
రమేష్ గారు సౌజన్యంతో ఈ రోజు పిఎస్ఎం గర్ల్స్ స్కూల్లో పుస్తకాలు పంపిణీ 10th class పిల్లలకి చేయడం జరిగింది. వచ్చే నెల మార్చిలో 10th class exam, పిల్లలకి చాలా ఉపయోగకరం ఈ బుక్స్. అలాగే గొలగాని రమేష్ గారు తెలుగుదేశం పార్టీలో రాగానే ఎన్నో కార్యక్రమాలు చేశారు. గొలగాని రమేష్ గారు మొన్న ఎన్టీఆర్ విగ్రహం కట్టించారు. అలాగే తర్వాత మొన్న తోపుడు బండి ఒక పేదవారికి ఇవ్వడం జరిగింది. నెల నెలా కూడా వారు పేదవారికి నిత్యావసర బియ్యము అని ఎన్నో కార్యక్రమం ఇవ్వడం జరిగింది. అలాగే ఎన్నో కార్యక్రమాలు కూడా చేస్తారు గొలగాని రమేష్ గారు. ఇంకా వారికి చూసి మనం కూడా అలాగే మన తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇతర పెద్దలు కానీ కార్యకర్తలు కానీ అలాగే ముందొచ్చి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి నేను మనసారా కోరుతూ సెలవు తీసుకుంటాను.
క్రింద స్థాయి వారి పట్ల ప్రేమ, ఔదార్యం, సానుభూతి పట్టణ తెలుగు యువత అధ్యక్షుడు గొలగాని రమేష్ గారికి సాధ్యం. ఇక్కడ దాదాపు 200 మంది పిల్లలకి బాగా చదువుకుని పైకి రావాలా, నేను పడ్డ కష్టాలు ఆ పిల్లలు పడకూడదని ఒక గొప్ప మనసు చేసుకుని మరి గొలగాని రమేష్ గారు మరి అంతమందికి స్టడీ మెటీరియల్ అందించడం చాలా అభినందనీయం. పిల్లలందరూ కూడా అవకాశాన్ని ఉపయోగించుకుని పైకి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
ఈ రోజున భీమవరం పట్టణ తెలుగు యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారు ఒక సౌజన్యంతో పిఎస్ఎంస్ గర్ల్స్ హై స్కూల్లో మరి 10th class చదువుకుంటున్న విద్యార్థులకి 200 మందికి స్టడీ మెటీరియల్స్ ఇస్తాం జరిగింది. భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి చేతుల మీదుగా మరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ సమక్షంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి నిజంగా తెలుగుదేశం పార్టీ అనేది మరి యువత అనేది ముఖ్యంగా రేపొద్దున రాబోయే తరాలకి యువత ఎంతో ముఖ్యం కాబట్టి యువత అందరూ చదువుకుని భవిష్యత్తులో అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతో మరి గొలగాని రమేష్ గారు ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఇక్కడ తెలుసుకోవాల్సింది కూడా విద్యార్థులు చాలా మంది చాలా తెలుసుకోవాలి. మరి గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చదువు చెప్పవలసిన ఉపాధ్యాయుల్ని బ్యాందీ షాపులు కాడ కాపలాలు కాయించే విధంగా కరోనా టైంలో వాడుకుంటే, ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మరి విద్యార్థులు ఏం చేయాలనేది విద్య నేర్పే విధంగా మరి ఉపాధ్యాయులు ఉండాలనే ఉద్దేశంతో మరి ఉపాధ్యాయులకి ఇవ్వాల్సిన గౌరవం ఉపాధ్యాయులకి ఇస్తూ విద్యార్థులను ప్రయోజకులు చేసి ఈ రాష్ట్రం అభివృద్ధికి ముందు నడాలని చెప్పే ఉద్దేశంతో అలాగే టయానికి భోజనం విషయంలో కానీ, అలాగే బుక్స్ విషయంలో కానీ, అలాగే బట్టల విషయంలో కానీ, బ్యాగుల విషయంలో కానీ నాణ్యమైన అందిస్తూ మరి ఈ రోజున విద్యార్థుల్ని ఎంతో పోషకారం చేస్తున్నందుకు మరి ఇదంతా కూడా ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, అలాగే ఇంత మంచి కార్యక్రమం చేసిన రమేష్ గారిని అభినందిస్తున్నాం.
లో ఉన్న పిఎస్ఎం గర్ల్స్ స్కూల్లో బాలబాలికలకు, 10th class విద్యార్థులకు మా పట్టణ తెలుగు యువత అధ్యక్షులు రమేష్ గారు 200 మందికి సుమారుగా పిల్లలకి 10th class material, study material అందించడం జరిగింది. మరియు రమేష్ గారికి ప్రత్యేక అభినందనలు. ఇటువంటి మంచి కార్యక్రమం ఎన్నో కార్యక్రమం చేశారు. చదువు అనేది చాలా ముఖ్యం. అటువంటి పిల్లలకి ఈ రోజున పుస్తకాలు అందించడం అనేది చాలా మంచి కార్యక్రమం. ప్రత్యేకంగా ఆయనకి అభినందనలు. ఈ అవకాశాన్ని పిల్లలు చక్కగా చదువుకుని మరి 10th క్లాస్లో మంచి మార్కులు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. మరి ఈ రోజు మా స్కూల్కి చాలా శుభదినం. మరి ఈ రోజు మరి గొలగాని రమేష్ గారి ఆధ్వర్యంలో మా 10th class students 204 మందికి పుస్తకాలు, స్టడీ మెటీరియల్ ఇచ్చారు. నేను అడగగానే ఆయన ముందుకు వచ్చి ఈ పుస్తకాల కార్యక్రమాన్ని ముందుంచి నడిపారు. మరి తోట సీతమహాలక్ష్మి గారికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడ విచ్చేసిన మిగతా తెలుగుదేశం పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈ పుస్తకాలను ఉపయోగించుకొని మా పిల్లలు మంచిగా చదివి, లాస్ట్ టైం 583 మార్కులు ఫస్ట్ వచ్చిందని మా స్కూల్కి, మరి 583 దాటి ఈ సంవత్సరం మరిన్ని మంచి మార్కులు తెచ్చుకుంటారని ఆశిస్తూ గొలగాని రమేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you.